South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream media Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి Om Swaroop గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభమస్తు తల్లి. దివ్య స్వరూపులకి, దివ్య శక్తి సంపన్నులకి అందరికీ కూడాను విజయొస్తు, జయొస్తు.
అయితే సాధారణంగా మన భవిష్యత్తు, మనం ఏదైతే లైఫ్ లీడ్ చేస్తున్నామో అదంతా కూడా మన చేతిలో ఉండదు అంటుంటారు. నిజంగా మనం బాగుపడాలన్నా, ఏదన్నా చేసి ముందుకెళ్ళాలన్నా మానవుల చేతిలో ఉంటుందా? లేదు అంటే అంత బ్రహ్మ రాసిన తలరాత ప్రకారమే జరుగుతుంది అంటారు. నిజంగా అలా రాసిందే మనం అనుభవించాల్సి ఉంటుందా? మార్చుకునే శక్తి మన చేతిలో ఉందా లేదా అని చెప్పి.
చాలా మంచి ప్రశ్న, ప్రత్యేకంగా విశేషమైన ప్రశ్నగా నేను భావిస్తున్నాను. మానవుల యొక్క వాళ్ళు అనుభవించేటువంటి సంప్రాప్తి, పూర్వజన్మకు సంబంధించింది, ఇవన్నీ కూడాను సత్యము, నిత్యము మనం చూసేటువంటివి. మానవులు తన జీవితాన్ని తను నిర్ధారణ, నిర్దేశము, నిర్ణయము, నిర్ణయ స్వరూపము ఇవ్వచ్చు. తామే బ్రహ్మలుగా కూడా అవ్వచ్చు. మనమంతా బ్రహ్మ సృష్టికి సంబంధించిన వాళ్ళం అనుకుంటూ ఉంటాం, తప్పులేదు. బ్రహ్మ రాతలు అనేటువంటిది దగ్గర ఒక చిన్న అవగాహన కోసం ఇంకొక అర్థం వచ్చేట్టుగా మొట్టమొదటిసారి మనం చెప్పుకోవడం జరుగుతోంది. బ్రహ్మ రాత అంటే మీరే బ్రహ్మలు, స్త్రీలు, పురుషులు, వయోవృద్ధులు ఎవరైనా కూడా మనం బ్రహ్మలు.
ఎవరికి వారే.
బ్రహ్మము అంటే బ్రహ్మ పదార్థము నుండి వచ్చిన వాళ్ళం. When you are pure, you are the God. మీరే స్వచ్ఛత ఉంటే మీరు బ్రహ్మస్వరూపమే, దాంట్లో సందేహం లేదు.
ఏంటండి అసలు స్వచ్ఛత అంటే ఏంటి?
స్వచ్ఛత అంటే, ప్యూరిటీ అంటే కలుషితము కానిది, కల్మషము లేనిది. అది విశేషమైనటువంటి ఆత్మస్వరూపము. ఆత్మ బ్రహ్మస్వరూపం ఒక్కటే. ఈ ఆత్మల గురించి మీకు ఒక చిన్న ఉదాహరణ పోల్చడానికి వీలుగా చెప్తాను. మనకి పాదరసం అంటూ ఒకటి ఉంటుంది. ఒక గుప్పెడు తీసుకొని ఒక పెద్ద గిన్నెలో ఒక ప్లేట్ లాంటి దాంట్లో వెయ్యండి.
ఆ!
ముక్కలు చెక్కలుగా విడివిడిగా చిన్నవి పెద్దవిగా విడిపడిపోతాయి.
విడిపోతుంది. హ్మ్.
ప్రతి ముక్క విడిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి చూడండి, విడిపోయినట్టుగా తెలీదు.
హ్మ్.
మీ చేతిలో వేసిన ఆ కార్యక్రమం బట్టి విడిపోయినట్టుగా మీకు తెలుస్తుంది. ఎవరన్నా చూస్తే సాక్షిభూతంగా వాడికి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకెవరికి ప్రపంచంలో తెలీదు.
ఓకే.
అంటే ప్రతి విడిపోయిన పాదరసం దగ్గర మీరు భూతద్దం పెట్టి చూస్తే చక్కగా క్లియర్గా విడపోని, విడరాని, విడతీయలేనటువంటి రూపం కలిగి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ 50 30 అయ్యాయి కదా బిందు స్వరూపాలుగా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలపండి, కలిపినట్టు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
పాదరసంలో గొప్పతనం ఏంటంటే కలిసిపోతే అతుకులు అలాంటివి ఉండవు, కలిసిపోతాయి.
ఆ! హ్మ్.
ఇది మన వాళ్ళందరికీ తెలుస్తుంది కదా అని ఉపమానం చెప్పా.
హ్మ్.
అలాగే 50, 100 ఎన్ని ముక్కలైనా అన్నీ కలిపితే ఒకటే ముద్రగా ఒక రూపంలో ఉంటుంది. కలిసిపోయినవి తెలియదు, విడిపోయినవి తెలియదు.
ఆ!
అదే బ్రహ్మము, బ్రహ్మాండము, భగవంతుడు, మానవుల యొక్క ఆత్మ, ఇవన్నీ అందులోంచి వచ్చినవి.
మానవుడు.
ఇది ఎంతగా పోల్చుకోవచ్చు. We are all one.
oh!
ఏకం బహుశ్యామి. ఒక్కళ్ళమే అనంతంగా ఉండేవాళ్ళం. బహుశ్యామి అంటే ఎక్కువ, లెక్క పెట్టలేనన్ని అని బహుశ్యామి అంటారు.
హ్మ్. హ్మ్.
ఏకం బహుశ్యామి, అనంత కోటి బ్రహ్మాండాల్లో ఉండేటువంటి దివ్య శక్తి స్వరూపాలు ఏవైతే ఉన్నాయో, ఏ ఏ రూపాల్లో ఉన్నాయో అవన్నీ కూడా ఒకే శక్తికి సంబంధించింది.
హ్మ్. ఓకే.
అవి రియలైజ్ అవ్వాలి అంటే దానికి యోగ మార్గమే ఒక్కటి కారణం.
హ్మ్.
తేలికవుతుంది, ఉపయోగపడుతుంది. దాన్ని మనం ఏంటంటే యోగముచ్యతే. యోగం అనేటువంటిది అల్టిమేట్ అని అర్థం. ఆ యోగం అంటే అనుసంధానం, ఒకదానికి ఒకటి కలుపుకోవడం.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా యోగంలో ఋషులు వాళ్ళు పూజ చేసుకునే వాళ్ళు ఇలా చిన్ముద్ర వేస్తారు. ఇలా ఆత్మ పరమాత్మ ఇలా ఐక్యం, ఇలా జనరల్గా వేస్తూ ఉంటారు.
హ్మ్. 2 చూపుడు వేలు, బొటన వేలు. హ్మ్.
చిన్ముద్ర అంటారు.
హ్మ్.
అది ముద్రలో ఎన్నో ఉన్నాయి కానీ చిన్ముద్ర మనం ప్రస్తుతానికి అది తీసుకుందాం.
హ్మ్.
ఆత్మ పరమాత్మకు సంబంధించింది. అలా ఇలా పెట్టేసి కూర్చుని హాయిగా ధ్యానంలో ఉంటే తొందరగా కనెక్ట్ అవుతాం. అంటే ఇంకా కొంచెం కరెక్ట్ కావాలి అంటే మీరు నమస్కార ముద్ర అని కూడా ఉంది.
హ్మ్.
ఇలా
హ్మ్.
అంటే లెఫ్ట్ రైట్ ఇలా కలపడం వల్ల దీంట్లో ప్లస్ మైనస్ ఎనర్జీస్ ఉంటాయి.
ఓకే.
ఈ రెండు కలిపిన తర్వాత రియల్ ఎనర్జీస్ ఫాలో అయిపోతాయి బాడీలో, మంచి ఎనర్జీగా మారి, ఎలాగైతే ఇళ్లల్లో ఎలక్ట్రిసిటీ వాడేటప్పుడు మనం ప్లగ్ పెడతాం, రెండు ప్లస్ మైనస్ ఉంటాయి.
అవును.
అప్పుడప్పుడు ఎర్త్ కూడా ఉంటుంది, ఎర్త్ కూడా వాడుతూ ఉంటాం. కానీ ఈ రెండు మెయిన్గా చెప్తాం. పెట్టినప్పుడు ప్లస్ మైనస్ వస్తే అది కలిస్తేనే బల్బు ట్యూబ్ లైట్లు వెలుగుతాయి, కామన్.
వస్తుంది. ఆ! అంతే.
అలాగే మన నమస్కారంలో ఉండే ఈ ముద్ర పెట్టడం వల్ల మన పూర్వీకులు
హ్మ్.
యుగం మొదలైనటువంటి యుగాది నుండి కూడా, యుగ ఆది ఈ యుగాది కాదు, మామూలుగా 200 కోట్ల సంవత్సరాలు దరిదాపు అవుతోంది ఇప్పుడు ఈ యొక్క మహా అద్భుత ప్రపంచం మొదలై.
హ్మ్. అవును.
అప్పటి నుంచి కూడా మన వాళ్ళు ఇవి బాగా అనలైజ్ చేసి ప్రయోగాలు చేసి కనుక్కున్నారు. బాడీలో 72,000 నాళ్ళు ఉంటాయి.
హ్మ్.
అవన్నీ గనక తీసి మీరు ఒకదానికొకటి పేర్చి ఏర్చి కూరిస్తే 1 నుండి 1.5 కిలోమీటర్ల పొడుగు అవుతాయి.
హుహు.
ఇది కూడా కొంతమంది తెలియదని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ మనం ఈ నమస్కారం పెట్టడం వల్ల ఈ లోపట ఉండేటువంటి ఆ యొక్క దివ్య శక్తి అనుసంధానం జరిగి మీకు మంచి పాజిటివ్గా మారి ఐక్యూ పెరుగుతుంది, జ్ఞాపశక్తి పెరుగుతుంది, ఏజ్ పెరుగుతుంది, వాక్శుద్ధి వస్తుంది, డిసీజెస్ రావు, ఉన్న డిసీజెస్ ఉపశమనం కలుగుతుంది.
హ్మ్.
ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి చేయడంలా.
ఓకే.
ఇంకోటి, ఎదుటి వాళ్ళ ఆరా మీకు తగలకుండా కూడా, టచ్ అవ్వకుండా కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అందరూ పూర్వం ఇవన్నీ ఆరాకి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు.
హ్మ్.
చివరిగా లాస్ట్ టైం కూడా నేను మీతో ఈ విషయం చర్చించాను.
అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది. ఆరా 3 అడుగులు ఉంటుందిరా.
ప్రతి మనిషి ఆరా కూడా.
ప్రతి మనిషి ఆరా అంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే. అంటే అది పాజిటివ్ అయినా సరే, నెగెటివ్ అయినా సరే.
ఎఫెక్ట్ పారుతుంది, అది ప్రకాశిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని మన వాళ్ళు పక్క పక్కనే కూర్చోవడం, షేక్ హ్యాండ్లు ఇవ్వడం చేయలే.
హ్మ్. ఓకే.
షేక్ హ్యాండ్ ఒక మనిషికి ఒక మనిషి ఇవ్వడం వల్ల వీళ్ళ ఆరా వాళ్ళకి, వాళ్ళ ఆరా వీళ్ళకి ఎక్స్చేంజ్ అవుతుంది, whether it is good or bad.
అవును. హ్మ్.
అందుకని మన పూర్వీకులు మన సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో ఇవన్నీ ప్రవేశపెట్టారు. ఎందుకంటే ఇలా నమస్కారంలో పెట్టడంలో ఆ శక్తి మనది మనకే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ద్విగుణీకృతము, త్రిగుణీకృతమై మనకు ఉపయోగాలు ఉంటాయి.
ఓకే.
ఎదుటి వాళ్ళకు చాలా డిస్టెన్స్లో కూర్చునే వాళ్ళు మాట్లాడినా చేసే, ఈవెన్ భోంచేసేటప్పుడు కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేసేవారు గతంలో.
హ్మ్.
ఇప్పుడు టేబుల్ కల్చర్ వచ్చేసింది, అది అసలు ఇప్పుడు అసలు పోల్చడానికే వీళ్ళ.
హ్మ్. లేదు. అవును.
అయితే ఆరా వల్ల ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మన వాళ్ళు గ్రహించి ఆ దివ్య శక్తి ప్రకంపనలు కూడా వారు అనుభవంలో తీసుకొని డిస్టెన్స్ మెయింటైన్ చేసి అలా ఆ రోజుల్లో ఈ జీవన విధానాన్ని కొనసాగించారు.
హ్మ్. హ్మ్.
అదే పద్ధతిలో ఇక్కడ కూడా మన యొక్క ఈ బాడీ టు బాడీ సంబంధించింది. దాంట్లో మళ్ళీ అస్ట్రాలజికల్గా మనం కొంచెం ప్రవేశించాల్సి వస్తుంది. ఈ యొక్క కొంతమంది ఈ గ్రహాల కాంబినేషను, కొంతమంది 9 గ్రహాల్లో ఏదో గ్రహం కాంబినేషన్ ఉంటుంది.
హ్మ్. అవును.
పెళ్ళిళ్ళల్లో ఈ గ్రహాల వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటారని, రాచకూటాలు కుదరలేదని, కుదిరాయని, కొంతమందికి కుదరకపోతే పెళ్ళిళ్ళు కూడా చెయ్యరు.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా ఎందుకంటే ఆరా కలిగి ఉంటారు కాబట్టి ఆరా ఆ వదిలేటువంటి రిలీజ్ చేసేటువంటి శక్తి యొక్క కేంద్రాలుగా గుర్తించి వాటిని గ్రహించి వీళ్ళు ఏం చేశారు, వీళ్ళైతే కలిసిమెలిసి ఉంటారు, ఈజీగా బతికేస్తారు.
హ్మ్.
అందుకని పెళ్ళిళ్ళలో అది ప్రాముఖ్యత అయింది.
అవును.
ఇప్పుడు కూడా కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడడం లేదు.
హ్మ్.
అలా చూస్తే మంచిది. ఈ ఈ ఆసనం, ఆ ఆసనాలు ఎలా వేస్తున్నారో ఇదొక ముద్రల్లో ఇదొక ముద్ర పెట్టుకోవడం వల్ల హెల్త్ బావుంటుంది.
ఓకే.
ఎదుటి వాళ్ళ నుంచి మనం ఏం తీసుకోం, మనది కూడా వాళ్ళకి.
ఇవ్వం.
స్వామీజీలు వాళ్ళు కూడాను పాదాలు తాకనివ్వరు.
తాకనివ్వరు.
సో, వాళ్ళు ఆ రేస్ వెళ్తూ ఉంటది. అయినా కూడా ఇంకా అడ్వాన్స్ స్టేజ్‌లో ఏంటంటే ఆ రేస్ పోకుండా వాళ్ళు కంట్రోల్ చేయగలుగుతారు. మీరు కాళ్ళు ముట్టుకున్నా, చేతులు తగిలినా వాళ్ళేం రిలీజ్ చేయకూడదు అని అనుకుంటే రిలీజ్ చేయలేరు.
హ్మ్.
కంట్రోల్ ఉంటుంది. అంటే ఆ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకి.
ఓకే.
ఆ స్టేజెస్‌లో వెళ్ళిన వాళ్ళు మన కనబడాలి, తారసపడితే అవన్నీను.
హ్మ్.
ఇక్కడ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏవైతే ఈ యొక్క అనుసంధానం చేస్తున్నామో దీనివల్ల పాపము, పుణ్యము, ఆలోచించేటువంటి జ్ఞాపము, తర్వాత ఆచరణ యోగ్యము, ఇవన్నీ కూడాను మానవులు నిర్ణయాలు తీసుకోవడానికి వీలుగా ఇంత చరిత్ర చెప్పాల్సొచ్చింది.
జ్ఞానం.
ఇప్పుడు మీరు అప్పుడు మంచి నిర్ణయాలే తీసుకుంటారు.
ఓహ్! అవును.
మంచి భావాలే కలుగుతాయి. ఇప్పుడు మంచి పళ్ళు, ఫలాలు ఇచ్చే వృక్షాన్ని పెట్టితే మంచి ఫలాలే ఇస్తాయి అవి.
అవును. అవును.
అలాగే ముళ్ళ చెట్టు పెడితే ముళ్ళ చెట్టే పెరుగుతుంది సహజంగా.
అంతే. అవును.
అందుకని మానవుడు నిర్ణయం తీసుకోగలుగుతాడు.
హ్మ్.
వారు కూడా ఏం తక్కువ కాదు. బ్రహ్మ స్వరూపుడే, బ్రహ్మ అవతారమే.
హ్మ్.
మానవ అవతారం కూడా భగవత్ అవతారంతో సమానమే.
ఆ!
దేవుళ్ళు కూడా మానవ అవతారంలోనే వచ్చారు. గొప్ప విషయం. మరి మానవ అవతారం పనికిరాదైతే దేవుళ్ళు ఎందుకు ఎత్తుతారు?
అవును.
రాముడు, కృష్ణుడు ఇత్యాది దేవుళ్ళంతా.
అంతే కదా!
సో అది కూడా మనం గ్రహించాలి. We are great, మనం గొప్పవాళ్ళం.
అవును. హుహు.
కానీ గ్రహించి గొప్పతనాన్ని నిలుపుకుంటేనే గొప్పవాళ్ళం.
గ్రహించాలి.
గొప్పవాళ్ళగా ఉండి పిచ్చి పనులు చేస్తే దుర్మార్గులంగా మారచ్చు, దుష్టులుగా మారచ్చు, ఇలాంటివి.
అంతే. గ్రహించాలి, ఆచరించాలి, ఫలితాన్ని పొందాలి.
మహా బ్రహ్మాండమైన ఫలితం.
అంతే.
ఇప్పుడు చూడండి, మన తప్పుల్ని మనం తెలుసుకున్నప్పుడు వాడు మంచివాడిగా మిగిలిపోతాడు.
హ్మ్.
శిక్షలే లేవు, పాపాలు లేవు, శిక్షలు లేవు.
అవును.
మీకు తెలిసిన తర్వాత పాపాన్ని తెలిసి చేస్తే మహాపాపం అయిపోతుంది.
అంతే.
శిక్ష భయంకరంగా బీభత్సంగా ఉంటుంది.
హ్మ్.
చేయాల్సిన అవసరం లేదు. చేయకుండా కూడా మనం ఈ సమాజంలో బతకవచ్చు.
ఓకే.
పిల్లలు కూడా మంచి బోధించవచ్చు. ఈ రోజుల్లో ఇద్దరు వ్యక్తులు అబద్ధం చెప్పేవాడు, అబద్ధం వినేవాడు.
హ్మ్. వినేవాడు.
వాడికి తెలుసు ఇది అబ్బాయి అబద్ధం చెప్తున్నాడని, వినేవాడికి కూడా తెలుసు ఈ అబద్ధంతో మాట్లాడుతున్నాడని.
అవును. హ్మ్.
కానీ ఏమండు, పోనీలే నాకెందుకని గమ్మున కాముగా నడిచిపోతుంది.
ఉంటారు.
అంటే సొసైటీలో యాక్సెప్టబుల్ కాదు, కానీ టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం, చర్చ ఎందుకు?
చేయాల్సొస్తుంది.
కానీ అలా తెలుసుకున్నా కూడా గమ్మున ఉంటున్నారు కదా, అదే ఈ కలియుగంలో ఒక ప్రత్యేకంగా నడుస్తోంది.
హ్మ్.
ప్రతివాడికి అబద్ధాలు నిజాలు తెలుసు, చేసే పనులు కూడా తప్పు ఒప్పులు తెలుసు.
హ్మ్.
కానీ మనం దాన్ని కంట్రోల్ చేసి మంచినే ఆచరిస్తూ గుణగణాల్ని పెంచుకుంటూ, దైవత్వాన్ని ఆపాదిస్తూ, ఆ చివరిలో దివ్య శక్తికి మనం అనుసంధానంగా ప్రవర్తించిన నాడు మనమే దివ్య శక్తి రూపాలుగా మారి దివ్యత్వాన్ని పొంది మనం ఇతరులకు కూడా మంచి చేసేటువంటి దివ్య అనుభూతి కూడా మనకు కలుగుతుంది. అందుకని మన చేతుల్లో ఉంది. We are Brahmas, no doubt.
హ్మ్. ఇప్పుడు తెలిసి చేసిన పాపం మహాపాపంగా మారుతుంది అన్నారు.
అవును.
మరి అసలు పాపం చేస్తున్నట్టే తెలియక ఏదైనా చేశామే అనుకోండి.
అంటే అది అజ్ఞానం చేత.
దోషం ఉంటుందా?
తెలీదు కదా! అజ్ఞానం ఉండదు వాడికి.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా చెప్పినప్పుడు దాన్ని ప్రక్షాళన చేసుకోవచ్చు. తప్పును సరిదిద్దుకోవచ్చు.
హ్మ్.
తప్పును సరిదిద్దుకోవడంలో ఇంకొక అడ్వాన్స్ చెప్తా.
హ్మ్.
నేను ఎవరికన్నా అన్యాయం చేశాననుకోండి, వాళ్ళ భార్య పిల్లలకి కానీ, ఫైనాన్షియల్‌గా ఏదైనా ఒక అప్పుడు నాకు జ్ఞానం ఉన్నప్పుడు ఆ పాపాలు నేను చేసినట్టుగా నాకు తెలుస్తుంది కాబట్టి, దానివల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ మంచి చేసి, నా వల్ల నష్టపోయిన దానికి రెండింతలు వాళ్లకు సమకూర్చి పాపాన్ని క్షమాపణ కోరాలి.
హ్మ్. హ్మ్. పాప ప్రక్షాళన.
ప్రక్షాళన, క్షమాపణ కూడా కోరాలి.
ఓకే.
మన కొట్టేసేసి సారీ అంటే ఎట్టా కుదురుతుంది?
అదే.
కొట్టకూడదు.
అంతే కదా!
వాడికి దెబ్బ తగులుతుంది.
అవును. ఆ!
ఆ దెబ్బ ఎలా ఉందో వీడు కూడా దెబ్బ తింటే కానీ తెలియదు.
హ్మ్.
అలానే దెబ్బలు తినమని కాదు ఆ ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ఎదుటివాని కష్టాల్ని మనం ఇచ్చినప్పుడు ఆ కష్టాన్ని దూరం చేసి సుఖాన్ని ప్రసాదించి మళ్ళీ ఇతరులకి ఈ జీవితంలో కష్టం అనేటువంటిది తెలియకుండా చెయ్యకుండా ఇతరులకు కూడా మంచి బోధిస్తూ తను ప్రవర్తిస్తూ ఉన్న నాడు మానవుడు మహనీయుడవుతాడు, మహిమాన్వితుడవుతాడు.
హ్మ్. ఓకే.
ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, సంతోషదాయకంగా ఉంటుంది, చెడ్డవాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్.
మంచి సమాజాన్ని నెలకొల్పడానికి ఈ థాట్ని క్యారీ చేయాలి.
ఇప్పుడు కొన్ని పాపాలకి మనం ఈ లైఫ్‌లోనే ప్రక్షాళన చేసుకోవచ్చు అనంటారు.
ఇదే నాన్న, అదే చెప్పాను మీకు.
కొన్ని కర్మగా మారి మరుసటి జన్మలో మన లైఫ్
అంటే అది ఒకవేళ మీరు పూర్వజన్మలో కోరుకున్నవే కర్మలుగా, పాపాలు కూడా కంటిన్యూగా అవ్వడానికి జెనెటిక్‌గా వీటిగా కొన్ని ఆత్మ సంబంధాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు వస్తుంది అంటే చాలామందికి లోతుగా వెళ్ళరు.
ఆ!
ఆ లోతుగా నేను ఇప్పుడు ఒక ప్రశ్న ఆన్సర్ చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు ఒక తండ్రికి ఒక పిల్లలు, అమ్మాయో అబ్బాయో పుడతాడు. అసలు ఆ అమ్మాయి అబ్బాయి క్యారీ చేసేది జీన్స్, జెనెటిక్‌గా డిఎన్ఏ, రూపాలు, పోలికలు, ఇవన్నీ పొడుగు పొట్టి గుణాలు కూడా ఈ జెనెటిక్ క్యారీ అవుతాయి.
అవును. క్యారీ అవుతుంది.
కానీ వీడు అమ్మాయిల్ని అబ్బాయిల్ని ప్రేమిస్తాడు.
హ్మ్.
ఎందుకంటే తన షేప్‌లో తనలాగా ఉన్నాడని మాత్రమే కానీ ఆత్మని ప్రేమించడు.
ఆ!
ఆత్మని ప్రేమించినట్టు ఎవరైనా చెప్తే మరి నాకు తెలియదు, వినలా.
అంటే మనిషి ఒక రూపంగానే భావిస్తారు గానీ, ఆత్మ స్వరూపంగా భావించరు.
ఆ రూపాన్ని ప్రేమిస్తాడు.
హ్మ్.
తన రూపం కాబట్టే ప్రేమిస్తాడు, ఇష్టపడతాడు. సుఖంగా ఉండాలని కోరుకొని ఫ్యూచర్ ప్లాన్ చేసేది కూడా అందుకే.
హ్మ్.
ఏసీ రూములు, ఇల్లులు, కార్లు, మరి నేను అవస్థ పడకూడదు. నా కొడుకు అంటే నువ్వే.
హ్మ్.
You are that only, separate కాదు.
అవును.
అందుకని నా శరీరంలోంచి వచ్చిన వాటి సుఖంగా ఉండాలని ఆ సుఖపెట్టడం కోసం ప్లాన్లు చేస్తూ, వ్యాపారాలు చేస్తూ, ఎవరియో లాక్కుంటూ, ఎవరియో ఏమో చేస్తూ ఉంటాడు వాడికి తోచింది, బుద్ధికి తోచినట్టుగా.
<chuckles>
కానీ ఆత్మని ప్రేమించడం అనే విషయం ఇప్పుడు మనకి విదితమైంది.
అవును.
అందుకని ఎవరైతే ఈ బాడీస్‌లో ఆ సోల్ ఉంటుందో, ఆ సోల్‌ని గుర్తించమని నేను చెప్తున్నా.
హ్మ్.
అది చాలా ఈజీ.
హ్మ్. ఇప్పుడు ఆత్మకి కష్టం, సుఖం, బాధ ఏవి అంటావా?
సూర్యోపాసన చేస్తే. అది ఉంటుంది కానీ అది ఫీల్ అవ్వదు.
హ్మ్. ఆ!
శరీరం ఫీల్ అవుతోంది.
శరీరం ఫీల్ అవుతుంది.
దెబ్బ కొట్టేది ఎవరికి? దీనికి.
హ్మ్.
గిల్లేది దీనికి.
హ్మ్.
కాల్చేది దీనికి. చలి, వర్షము, ఎండ, వాన ఈ శరీరానికి.
హ్మ్.
పంచభూతాత్మకమైనటువంటి శరీరము.
హ్మ్.
ఆత్మ అజరామరమైనటువంటిది, అద్వితీయమైనటువంటిది, అనంతమైనటువంటిది.
హ్మ్.
దానిది గొప్పతనం ఇందాకే మెర్క్యూరీది గురించి చెప్పా.
అవును.
అది ఎంత పవర్‌ఫుల్ అంటే ఆత్మ ఒకటి స్వచ్ఛాత్మ అనేది ఉంటుంది.
హ్మ్.
సెల్ఫ్ రియలైజేషన్ ఆత్మ ఉంటుంది. అది గనక మీరు ప్రాక్టీస్ సూర్యోపాసనలో వస్తుంది. చాలా ఈజీ.
ఆ!
అది చేసిన తర్వాత సఫలీకృతుడైన తర్వాత వాడికి ఎదుటి వాళ్ళని స్కాన్ చేయగలుగుతాడు. మీ మనస్సులో ఏముందో చెప్పగలుగుతాడు.
హ్మ్.
అదే కాదు, డిసీజెస్ కూడా ట్రేస్ అవుట్ చేయగలుగుతాడు. ఎలాగైతే ఎంఆర్ఐ ఉంది కదా, మన మెడికల్ సైన్స్‌లో ఈ మధ్య చాలా ఎక్స్‌రేస్ అని ఉన్నాయి.
హ్మ్. అవును. ఆ! అప్‌డేటెడ్‌గా ఉంది.
Not only MRI, ఇంకా కూడా ఏవేవో రేస్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి. అవునవును.
అది ఎంత సత్యమో, కంటికి కనబడని దాన్ని అది పిక్చరైజ్ చేసి మీకు చూపిస్తుందో, స్కానింగ్ కూడా అంటాం.
హ్మ్. చేస్తూ. అవును.
అవన్నీ కూడా మీ సోల్ చేయగలుగుతుంది.
హ్మ్.
Very easy for soul.
Okay.
ఈ ప్రాక్టీసెస్ చేస్తే you are the Brahman, you are the God.
హ్మ్.
గాడ్కి తెలియదే ఉంటుంది.
హ్మ్.
ఆడ రూపంలో ఉంటే స్త్రీమూర్తి అంటాం, మగ రూపంలో ఉంటే పురుష రూపం అంటాం. ఆత్మకి ఆడ మగ లేదు.
శరీరానికి మాత్రమే ఆడ, మగ.
శరీరం రూపు తీసుకునే దానికి ఆ తల్లిదండ్రుల పుణ్యం అంటూ అబ్బాయిలు అమ్మాయిలు ఇలా ట్విన్స్ కూడా పుడితే అంతే.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా souls are different from body.
Body.
ఆ సోల్స్ని రియలైజ్ అయ్యి సోల్ ఏంటో కనుక్కోవడానికి ఈ యొక్క యోగ మార్గము మన సూర్యోపాసన, శక్త్యోపాసన, బ్రహ్మోపాసన, తేజోపాసన, ప్రకాశోపాసన ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
పేర్లు వేరైనా అసలు ప్రాక్టీసెస్లో పొందే విధానం ఒకటే.
ఆ!
మీరు విశ్వశక్తి స్వరూపాలు అవ్వాలని మా ప్రచారం కూడా అదే. మీరు విశ్వంలో మీరేంటో ఐడెంటిటీ కావాలి. అయినప్పుడు ఇతరులు కూడా ఐడెంటిఫై చేస్తారు.
అవును.
అప్పుడు చెడు అనే వస్తువును కూడా ఐడెంటిఫై చేస్తారు కాబట్టి, పాపాన్ని కూడా ఐడెంటిఫై చేస్తారు కాబట్టి, పుణ్యాన్ని కూడా ఐడెంటిఫై చేస్తారు కాబట్టి, మీరు మంచిగా బ్రతకడానికి మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు.
హ్మ్. అవును.
మీరు ఎంత ప్రజ్ఞాశాలులు అవుతారంటే చాలా గొప్పవారు అయిపోతారు, పండితులు అయిపోతారు, మహాపండితులు అవుతారు, జ్ఞానులు అవుతారు.
హ్మ్. హ్మ్.
జ్ఞానమయం జన్మ మనకు వస్తుంది.
ఓకే.
సరస్వతి పుత్రులు అవుతారు. ఇంకేం కావాలి?
అవును.
ఇంత చక్కటి జీవితాన్ని, ఇంత చక్కటి అవగాహనని కల్పించేది మాత్రం సూర్యోపాసన, శక్త్యోపాసన, దివ్య శక్తి ఉపాసన చేసిన వాళ్ళకి తప్పకుండా ఇవన్నీ కలుగుతాయి.
హ్మ్. సూర్యోపాసన, శక్త్యోపాసన. హ్మ్.
ఎలా ఎలా చేయాలో కూడా గతంలో చెప్పాను.
చెప్పాము.
రోజు ఒక్కసారి ఆ సూర్య భగవానికి చూసుకోండి చాలు. ఒకసారి 20 సెకండ్లు, 10 సెకండ్లు తర్వాత రియలైజ్ అవుతూ ఉంటాం, కాన్సన్ట్రేషన్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
కాన్స్టెంట్ రిమెంబరెన్స్ చేస్తూ ఉంటే ఏదనుకుంటే యద్భావం తద్భవతి, అదే మీరవుతారు.
తద్భవతి. ఆ!
మీరు అదే అయిన తర్వాత you are everything.
హ్మ్.
ఏకం అనేకం ఏకం భవిష్యామి, అన్నిట్లో మీరుంటారు.
ఓకే.
మీరు మార్చగలుగుతారు, మారగలుగుతారు.
హ్మ్.
ఆ స్వరూపాన్ని మీరు క్రియేట్ చేస్తారు. You are the creator, you are the destroyer. ఇంత గొప్ప శక్తులు వస్తాయి.
హ్మ్.
సర్వం శక్తిమయం. అందుకని మా విజయమ్మ తల్లి ద్వారా చెప్పినటువంటి ఈ యొక్క వేదికలో చక్కగా స్వీకరించండి. రూపాయి ఖర్చుల శక్తిమంతులు కండి, ఆరోగ్యవంతులు కండి, ధనవంతులు కండి.
హ్మ్. హ్మ్.
మంచి ఐడియాలు వస్తే మంచిగా డబ్బు సంపాదిస్తాం, మంచి వ్యాపారాలు చేస్తాం, మంచి ఉద్యోగాలు చేస్తాం, మంచి చదువులు చదువుతాం, మంచిగా పిల్లల్ని పెంపకం కూడా చేస్తాం, అందరితో సత్సంబంధాలు కూడా ఉంటాయి, ఎవరితో ఎలా మాట్లాడాలి జ్ఞానం ఉంటుంది కదా.
అంతే. అవును. అంతే. హ్మ్. అవును. ఇది ఇంపార్టెంట్. అవును.
అందుకని అందరికీ ఈ యొక్క ఉపాసన చేసి ఆ దివ్య తత్వాన్ని మీరు పొంది ఈ యొక్క ప్రపంచంలో వచ్చినందుకు అన్నీ అనుభవిస్తూ, అన్నీ ఆస్వాదిస్తూ, చెడు చేయకుండా మంచితోనే మీరు మహిమాన్వితంగా అవుతూ, మీకు ఇంకో అడ్వాంటేజ్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ జన్మ రావాలా వద్దా అని కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు.
మనం చేసే పనులను బట్టి.
పనులే కాకుండా మీరు డిసిషన్ తీసుకున్నారనుకోండి, పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటాం పొద్దున్న ప్లానింగ్, ఆ తర్వాత ఈవినింగ్ ఇంకొక ఫంక్షన్ అనుకుంటాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వితౌట్ ప్లానింగ్ మీరు ఏం చెయ్యరు.
ఏం చేయలేం.
అలాగే మీ ఆత్మ ప్లాన్ చేసుకోవచ్చు, మంచి జన్మలు ఎత్తచ్చు, అసలు జన్మ ఎత్తకుండా కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? మీ ఇష్టం, మీకు స్వశక్తి వస్తుంది.
అదే.
అది ఎంత గొప్ప స్థితి అంటే మీరు అనుభవించాలి, ఆస్వాదించాలి, ఆనందపడాలి.
అవును.
తప్పకుండా మీరు ప్రాక్టీస్ చేస్తే అనుభవిస్తారు, నేను చెప్పినవన్నీ చేస్తారు. మీ ఇంట్రెస్ట్ని బట్టే అవుతాయి.
అంతే.
మీరు ఇంట్రెస్ట్ చేయకుండా ఏదో ఓ రోజు చేసి మానేస్తే ఈ జన్మలో కూడా ఏమీ రావు.
<chuckles>
ఎలా వస్తాయి మరి? ప్రాక్టీస్ మేక్,
అంతే. Man's perfect.
అంతే, సింపుల్.
హ్మ్.
తప్పకుండా అందరూ చేయండి. చదువుకునే వాళ్ళకి చదువులో లాభం, ఆరోగ్యవంతులకి ఆరోగ్యంలో లాభం, అబద్ధం ఆడని వాళ్ళకి మంచి లైఫ్, అన్నీ అనుభవాలు వస్తాయి.
హ్మ్.
ఆడాల్సిన అవసరమే ఉండదు కదమ్మా.
ఆ!
ప్రతిదీ మీకు అందుబాటులో ఉంటే అబద్ధాలు ఆడతామా?
లేదు.
మనిషికి ఎంత అవకాశం ఉందంటే ఆకాశం అంత ఉంది.
హ్మ్.
ఆకాశం ఎంత పెద్దది? అంత అంత అవకాశం ఉంటుందని నా భావన.
హ్మ్.
మనిషి అనుకుంటే అంత అవకాశం మీ సొత్తు, మీ చేతిలో ఉంది,
హ్మ్. ఆకాశమంతుంది. మనం ఒక ఇసుక రేణువంత మాత్రమే ఉపయోగించుకుంటున్నాం.
మీ చేతిలో ఉందమ్మా. ఉపయోగించుకోలేకపోతున్నాం, ఉపయోగించుకోవాలి.
హ్మ్.
ఉపయోగిస్తే ప్రతిదీ మీ సొత్తు అవుతుంది.
అంతే.
చాలా మంచి విషయాలు నువ్వు చెప్పడానికి ఇవాళ నీ ద్వారా అవకాశం చిక్కింది. చాలా సంతోషం. అందరూ ధన్యులు కావాలి. అందరూ దీన్ని ఉపయోగించుకొని ఆనంద భరిత చకితులు అవ్వాలని ఆశీర్వదిస్తున్నాను.
నాదేం లేదండి, అంతా భగవంతుడి దయ.
లేదు, మీరు నా ఉద్దేశంలో నేను చాలా ఇంటర్వ్యూస్ ఏదో చేస్తూనే ఉంటాను, కానీ ప్రత్యేకంగా నీతో మా విజయమ్మ తల్లితో చేసే ఇంటర్వ్యూస్ డిఫరెంట్గా ఉంటాయి.
మీ రూపంలో ఆయన చెప్పించాడు. హ్మ్. హ్మ్.
దానికి వేరే వాటికి దీనికి సంబంధం ఉండదు.
హ్మ్.
నువ్వు అడిగేది ప్రతిదీ ప్రజకు ఉపయోగపడేది.
ఆ!
నువ్వు your aim is very very good. ఆ ప్రజెంటేషన్ ఎవరైనా చేస్తారు, కానీ విజయతమ్మ చేసేది ఏంటంటే అందరికీ ఉపయోగపడాలి, అందరూ బాగుపడాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ నా వాళ్ళుగా అనుకొని మీరు ఈ యొక్క ప్రతి నాతో చేసే ప్రతి ఎపిసోడ్లో అంత లీనత్వం అవుతారు కాబట్టి నేను ఇంత లోతుగా చెప్తా.
హ్మ్.
లేకపోతే నేను ఇంత చెప్పాల్సిన అవసరం లేదేమో.
హుహు.
ఎందుకంటే అడిగిన దానికి ఏదో క్వశ్చన్ ఆన్సర్ చెప్పేస్తే అయిపోతుంది.
ఆ!
డీటెయిల్డ్గా వెళ్ళడం ఏదైతే ఉందో, నువ్వు డీటెయిల్డ్గా తెలియపరచడం కోసం నన్ను అడిగినట్టుగా భావిస్తూ నేను ఇంకా విశదీకరిస్తూ విపులంగా అందివ్వడానికి నా వంతు ప్రయత్నం నీ ద్వారా చేస్తున్నా.
హ్మ్.
అందుకు నువ్వు కూడా ధన్యురాలి.
<laughs> సంతోషం అండి. ట్రై చేస్తాను.
శుభమస్తు తల్లి.
ధన్యవాదాలండి. మంచి విషయాలు తెలియజేశారు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.